ఇదిగో అన్న, అన్న ఒకసారి మాట్లాడండి అన్న.
నిన్న విశ్వనగర్, ఈరోజు మూలసాగరంలో ఇట్లా కుక్కలను చంపుతూ ఉన్నారు. దయచేసి దీనికి ఏదో ఒక పరిష్కారం తీసుకొని మున్సిపాలిటీ వాళ్ళు ఏదో ఒకటి చేస్తే మంచిగా బాగుంటుంది. దయచేసి వీధి కుక్కలను సేవ్ చేయండి. మేము కుక్కల కోసం మేము ఎంతో తహతహలాడుతుంటే మీరు చూస్తే ఇలా ఇలా కుక్కలను చంపుతూ ఇలా చేస్తే బాగుండదు. మనిషి చేస్తున్నానని చెప్పి మనిషిని చంపుతామా? చంపలేము కదా. కుక్కను కూడా ఈ విధంగా చంపితే ఏమన్నా బాగుంటుందా?
ఈ కుక్క
దయచేసి మాత్రం వీధి కుక్కలను సేవ్ చేయండి. మేము సేవ్ చే సేవ్ డాగ్స్ అని చెప్పి ఒక షెల్టర్ కూడా స్టార్ట్ చేశాం. మీరు చూస్తే కుక్కలను చంపుతూ ఇలా చేస్తే బాగాలేదండి, ఇది పద్ధతి కాదు. దయచేసి కుక్కలను సేవ్ చేయండి.
అన్న మీరు మాట్లాడండి.
అంతేలేండి, ఇంక అన్న చెప్పినదే లేండి, అది సేవ్ the dogs అంతే అనమాట.
ఓకే.
ఎందుకంటే ఇట్లా విషం పెట్టి చంపడం అనేది అది అది ఎందుకంటే అది ఎంత
విషం పెట్టి చంపడం కానీ ప్రతి ఒక్కటి ఇట్లా ప్రతి ఏరియాలో ఇట్లా కుక్కల్ని చంపడం వల్ల కూడా దొంగతనాలు బాగా
ఉమ్,
మొన్న జరిగింది, మొన్న విశ్వనగర్లో విశ్వనగర్లో యాభై కుక్కలను చంపారు.
చేసుకొని కూడా ఆస్కారం ఎక్కువ.
అది కేసు కూడా పెట్టామండి, టూ టౌన్లో కేసు కూడా జరుగు పెట్టాము. నిన్న పిఎం కూడా చేపించి నిన్న ఆ పిఎంది కూడా నిన్న టూ టౌన్ పంపించాం. ఒక రోజు మించుతానే సెకండ్ డే వచ్చేలోపునే కుక్కని మళ్ళీ చంపినారు కుక్కల్ని.
బాగా ప్రొఫెషనల్ గా చంపుతున్నారు అన్న డాగ్స్ ని.
దయచేసి ఇలా కుక్కలను చంపేది.
ప్రొఫెషనల్గా కాదండి అన్న, చం ఇక్కడ ఇట్లా అన్ని ప్రతి చోట దొంగతనాలు జరిగితే కుక్కలు వచ్చి మరుగుతాయి. వాళ్ళ అడ్డు అడ్డు తొలగించుకొని కుక్కల్ని చంపేస్తున్నారు. రెండు గంటలప్పుడు ఆల్రెడీ సౌండ్ వచ్చిందంట అన్న అన్నారు. అదే అదే కుమార్ కూడా చెప్పినాడు, కుమార్ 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 కూడా అదే చెప్పినాడు. లేదు రాత్రి కొట్టినారు రెండు గంటలప్పుడు అందరూ సప్పుడైంది, ఆ కుక్కలు మరుగుతున్నాయని కూడా అందరు చెప్పినారు కూడా. ఆ.
పండుకోలేదన్న, ఇది దారుణం అన్న. ఏంటంటే ఇప్పుడు దారుణం అంటే అది కుక్కలు అవి.